Welcome to A P N T S. Kadapa నగరంలోని ఆఫీస్ దగ్గర ఎన్సిసి క్యాండిడేట్లు ధర్నా చేయడం జరిగింది. ఇక్కడ నుంచి బెటాలియన్ తిరుపతికి మారిస్తే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం, ఇబ్బంది పడతారని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మా మీద దయ ఉంచి కడపలోనే ఆర్ట్స్ కాలేజ్ గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు, విద్యార్థినులు, అలాగే పలు ప్రాంతాల విద్యార్థులు కోరుకుంటున్నారు. అశోక్ మాట్లాడుతూ, రెడ్డి వసుంధర మాట్లాడుతూ, గాంధీనగర్ స్కూల్ విద్యార్థులు మా దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి సరైన వసతులు లేక ఎన్సిసి ట్రైనింగ్కు రా రాలేకపోతున్నారు. దయ ఉంచి కలెక్టర్ గారికి మేము ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని మీద వారు సానుకూలంగా స్పందించారు అని అశోక్, హుసేన్, వల్లి తదితరులు బెటాలియన్ వాళ్ళకి మేము మీ యొక్క వ్రతాన్ని పత్రాన్ని పంపిస్తామని చెప్పడం జరిగింది.